అబ్బాయి వాళ్ళది బీరవోలు. అయితే వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అప్పటికే ఆ కుటుంబానికి ఉంటే ఆమె మళ్ళా మరి ప్రెగ్నెంట్ కావడము, కర్నూలులో స్కానింగ్ చేయించారు. స్కాన్ చేస్తే చేయకూడదు, ఇల్లీగల్. ఆ స్కాన్ చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్కాన్ చేయడమే ఇల్లీగల్. ఇది తీసిన తర్వాత అక్కడ ఆడపిల్ల అని చెప్పి ఆ రిపోర్ట్లో థర్డ్ చైల్డ్ కూడా ఆడపిల్లని తేలింది. తేలితే ఈడ ఒకరు వాడు ఎవడో బసవరాజ్ అంట, వాడు లారీ ఓనర్. ఆ ఓనర్ దగ్గర ఈ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఎవరు? ఈ బీరవోలు పిల్లోడు భర్త. చేస్తూ ఉంటే ఆ బసవరాజు వాళ్ళ వైఫ్ ఆర్ఎంపి డాక్టర్. ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి పోయి ఈ ఆడపిల్ల అని దారుణంగా అబార్షన్ చేయించారు, టర్మినేట్ చేశారు ప్రెగ్నెన్సీ. చేస్తే ఎవరు ఆర్ఎంపి డాక్టర్లు ఏ రకంగా అబార్షన్ చేస్తారయ్యా? <laughs> ఈ విచిత్రం, ఎవరు లెక్కలేని తనం ఇదంతా. ఆయమ్మను చేసిన తర్వాత మళ్ళీ ఏమైంది, ఆమెను చేసిన 15 నిమిషాలకే 20 నిమిషాలకే తాళం వేసుకొని ఊరికి పంపించారు. ఆమె పంపించిన తర్వాత చనిపోయింది ఆమె. అబార్షన్ ఎవరన్నా చేస్తారా? ఆడపిల్ల అని తెలుసుకొని చేస్తారేమయ్యా? ఏమనుకుంటున్నారు వీళ్ళు? సిఐ గారి దగ్గరికి వచ్చింది ఇది. ఎందుకనంటే రూరల్ ఏరియాలో చనిపోయింది కాబట్టి కేసు బుక్ చేసుకుని ఆయన ఆ అమ్మ ఎవరైతే ఆర్ఎంపీ డాక్టర్ అసలు క్వాలిఫైడే కాదు. చాలా పెద్ద క్రైమ్ ఇది, చాలా పెద్ద క్రైమ్ ఇది, టర్మినేట్ చేయడం. ఈరోజు సిఐ గారు కేసు కట్టారు. కట్టి ఆ భర్త ఎవరైతే నాకు ఆడపిల్ల వద్దు అని ఆ వాళ్ళ ఓనర్, లారీ ఓనరు వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళాడో వాని మీద కూడా కట్టారు కేసు. చాలా బాగా మంచి పని చేశారు సిఐ గారు, it's a good thing. కానీ దీన్ని వదిలేదేం లేదు. ఈ పనికి మాలిన ముండ డబ్బుల కోసం తన ఆడపిల్ల కాదా? వాళ్ళ నాయన వాళ్ళ అమ్మని అబార్షన్ చేయించింటే ఆమె ఉంటుందా? అబార్షన్ ఆడపిల్ల అని అబార్షన్ చేయించింటే ఆమె ఈ ఊర్లో ఉంటుందా? ఆ దొంగ ముండ నిర్దాక్షిణ్యంగా చట్టాలకు వ్యతిరేకంగా ఆ స్కాన్ తీసినోన్ని కూడా దీంట్లో ఇరికేయాలి ఈ మర్డర్ కేసులో. మర్డర్ కేసు కంటే పెద్దది ఇది. ఎవరైతే కర్నూలులో స్కాన్ చేశారో, ఆడపిల్ల అని నిర్ధారణ చేశారో వాళ్ళని తెచ్చి ముందు దీంట్లో బారేయాలి. వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇది జరుగుతూ ఉంది, దీని మీద ఒక చర్చ జరుగుతుంది. ఆడపిల్ల అంటే అంత అలుసా అని చెప్పి, ఆడపిల్ల అంటే అంత నెగ్లిజెన్స్ అని చెప్పి. ఈరోజు అక్కడ ఎవరైతే స్కాన్ చేసి నిర్ధారణ చేశారో వాళ్ళను ఈ కేసులో పెట్టాలి. చేపించినటువంటి మొగుడు ఎవరైతే ఉన్నారో తీసుకుపోయి చేపించి చంపింది ఆ పిల్ల పాపను, చిన్న పాపను, వాని మీద పెట్టాల్సిందే. సుబ్రహ్మణ్యం గారు సిఐ, ఇక్కడ rural CI taken a very good decision. వాణ్ణి పెట్టారు, తర్వాత ఆమె మీద కూడా పెట్టారు. వదలకూడదు వీళ్ళను, ఎందుకంటే ఇది నేషనల్ ఇష్యూ అవుతుంది. దీంట్లో కమిటీలో శబరమ్మ పార్లమెంటరీ కమిటీ ఈ ఆడపిల్లలను మరి ఏ రకంగా అబార్షన్ చేసి చంపుతున్నారో దాని మీద ఒక కమిటీ ఉంది దేశవ్యాప్తంగా. దాంట్లో మెంబర్ ఆయమ్మ శబరి. చాలా దూరం పోతుంది ఇది. ఇట్లాంటివి చాలా సీరియస్ ఇష్యూస్ ఇవి. నేను అప్పీల్ చేస్తున్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానమే. ఎందుకు ఈ రకంగా మీరు చర్యలు తీసుకుంటున్నారు? ఇరుక్కుంటారు. మర్డర్ కేసు కంటే ఎక్కువైనటువంటి సెక్షన్స్ ఉంటాయి దీని మీద. ముందు ఆ దొంగ ముండా అది ఎవరైతే చంపిందో దాన్ని తీసుకొచ్చి లోపట బారేయాలి. దానికి బెయిల్ కూడా రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు ఎవడో దన్నుంచే ఎవడో అంటా వాడు లారీ ఓనరు, వాడినంట పిలుచుకుపోయింది బసవరాజు భార్య దగ్గరికి. నా భార్య ఉందిరా ఇక్కడ చేసి పెడుతుంది అని చెప్పి. ఉందా దయా దాక్షిణ్యం ఉందా వీళ్ళకు? మగపిల్లలే ఉండాలన్నా ఈ ప్రపంచం మీద? చాలా నా కొడుకులకు తెలియదు కానీ చాలా కులాలలో ఆడపిల్లలు దొరకడంలే పెళ్లి చేసుకుందామంటే. చాలా కులాలలో లేరు, ఆడపిల్లలు లేరు. ఇటు చంపుకుంటూ పోతే ఆడపిల్లలు ఏడ దొరుకుతారయ్యా? దొంగనా కొడుకులు. లంజా ముండా అది అన్యాయంగా చంపుతుంది అది. ఇంకా ఎంతమందిని చంపిందో అంతకుముందు కూడా, ఇంకా ఎంతమందిని చంపుతుందో అది మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చి. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఇది నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఇది మొత్తము క్లిప్పింగ్స్ అన్నీ తయారు చేయమని చెప్పాను నేను. ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా ఏదైతే సుబ్రహ్మణ్యం గారు సిఐ గారు రిజిస్టర్ చేశారో దాన్ని కూడాను జతపరిచి దీన్ని ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టి ఈ కథ ఏదో తేల్చాలి. ఇటువంటివి ఏవి జరగకూడదు మన ఈ దేశంలో, ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం. దానికి అడ్డుకట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది.